ఆశ్రమంలో ఎన్నెన్నో పనులు ఉంటాయి కదండి, అందులో కొన్ని మీ ముందుకు తీసుకొచ్చాను ఈరోజు. ఈ విధంగా మన ప్రభావతమ్మ గారికి కాలు దెబ్బ తగిలిందండి. తను ఆల్రెడీ షుగర్ పేషెంట్. ఎక్కడ ఇబ్బంది అవుతుందో అనుకున్నాము, కాకపోతే దేవుడి దయతో క్లియర్గా బాగా అయిపోయింది. అసలు ఇంత మాత్రం లేదు, ఇంకా ఎండిపోయింది పుండు అయితే మాత్రం చాలా బాగా అయిపోయింది. ఇక్కడైతే మాత్రం మన ఆశ్రమంలో పండిన పసుపు అనమాట. ఇంకా మన ఆశ్రమ వాసులకి మందులు మాత్రలు తేవాలి కదండి నెలకు ఒకసారి. ఈ రకంగా మెడికల్ షాప్కి వెళ్ళి మొత్తం తనే ఏమేమి కావాలో పనని ఈ రకంగా సూపర్ మార్కెట్లో సరుకులు ఎత్తుకుని అట్లా అన్నీ ఎత్తుకొని సెలెక్ట్ చేసి పెట్టుకునేసి, దాని తర్వాత కౌంటర్కి వెళ్ళి బిల్ వేయించుకొని బిల్లు పే చేసేసి ఆశ్రమానికి వచ్చి మన వాళ్ళకందరికీ పంచి పెట్టేస్తాం మేమిద్దరు. ఈ విధంగా అదొక పని అనమాట. ఆశ్రమం గేట్ దగ్గరకు ఒక అబ్బాయి వచ్చాడట. జయ వెంటనే మీరు ఎవరు సార్ అంటే, నేనెవరో మీకు తెలియదా అన్నట్లుగా దౌర్జన్యంగా మాట్లాడినాడంట. ఇంకా జయ వచ్చి వెంటనే నాకు ఈ రకంగా చెప్పాడు, ఆ అబ్బాయి చాలా ర్యాష్గా మాట్లాడుతున్నాడు అన్నట్లుగా. నేను వెంటనే వచ్చి ఒకరు బెండెత్తేసాను అనమాట. నువ్వు ఎవడైతే నాకేమి, నీ పని మీద నువ్వు వచ్చావు, జాగ్రత్తగా ఉండు, నువ్వు మాట్లాడిన మాట్లాడితే సీసీ కెమెరా ఫుటేజ్ తీసి యూట్యూబ్లో అప్లోడ్ చేస్తే ఒక రోజులో నీ ఉద్యోగం ఎగిరిపోతుంది, జాగ్రత్త అన్నట్లుగా చెప్పాను. క్షమించండి అమ్మ, తప్పైపోయింది అన్నట్లుగా రిక్వెస్ట్ పెట్టాడు. అందుకని ఫేస్ చూపించలేదు. ఇది ఇప్పుడు మన చిన్ని.